అమరావతికి ఉద్యోగుల తరలింపు ప్రక్రియను వాయిదా వేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి టక్కర్ను సచివాలయ ఉద్యోగులు కోరారు. ఇరవై ఏడులోపు అమరావతి తరలి రావాలంటున్న ప్రభుత్వం స్పష్టమైన రోడ్ మ్యాప్ ఇవ్వలేదని ఆరోపించారు. తరలింపుపై స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి టక్కర్ను సచివాలయ ఉద్యోగులు కోరారు. అంతకుముందు సచివాలయంలో సమావేశమైన ఉద్యోగులు పిల్లల పాఠశాలలు, తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు, అద్దెలు వంటి వాటిపై చర్చించారు. అనంతరం సీఎస్ను కలిశారు.
ఒక రోడ్ మ్యాప్ రాలేదు. స్పష్టంగా ఎవరు ఎప్పుడు వెళ్తారు, ఏ ఉద్యోగి ఎప్పుడు వెళ్తారు, ఏ డిపార్ట్మెంట్ ఎప్పుడు వెళ్తారని స్పష్టమైన ప్రకటన లేకుండా స్కూల్లో ఇప్పటికి కూడా అంబిగ్యూటీ ఉంది. ఇప్పుడు నాకు సంబంధించినటువంటి పిల్లలు లేకుంటే ఈయనకు సంబంధించినటువంటి పిల్లలు మరి ఎక్కడ ఎప్పుడు చేర్పించాలి అంటే ఇవన్నీ కూడా వ్యక్తిగత సమస్యలు కాదు, అందరికీ సంబంధించినటువంటి సమస్యలు. పిల్లలను ఈరోజు ఆల్రెడీ స్కూళ్ళలో ఫీజులు పే చేశారు. మీకు అందరికీ తెలిసిన కార్పొరేట్ స్కూల్స్ యొక్క ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది. Last end of the academic year వాళ్ళందరూ ఫీజులు తీసుకోవడం జరిగింది. మరి అక్కడికి పోయిన తర్వాత మేము ఎలా చేయాలని ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ ఎవరు వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు, ఎగ్జామ్షన్లు ఎవరెవరు ఉండరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజల్ కేసెస్ కావచ్చు, హెల్త్ గ్రౌండ్స్ కావచ్చు, మిగిలిన చాలా అంశాలు ఉన్నాయి. వాళ్ళన్నిటి కూడా డిస్కస్ చేయకుండా బ్లండీగా ట్వంటీ సెవెంత్కి రండి అని చెప్పి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. We are humans, not a things. వస్తువులు అయితే అక్కడ పోయి డంప్ చేసేస్తే ఉంటారు, బట్ ఒక మనుషులుగా మా మీద ఆధారపడినటువంటి వ్యక్తులుగా మా మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. త్యాగాలు చేయడం అనేది ఉద్యోగులు చేస్తారు, డెఫినెట్గా we are ready. At the same time అక్కడ అద్దెలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించాలి. చాలా అబ్నార్మల్గా ఈరోజు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా రిటర్న్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించమని చెప్పేసి ప్రభుత్వానికి, ముఖ్యంగా సిఎస్ గారికి ఈరోజు విన్నవించడం జరిగింది. ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, స్పష్టంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము అన్ని అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటాం, మీ సమస్యలను కూడా అడ్రస్ చేస్తాం, రేపు నుంచి ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అయితే ఇరవై ఏడు లోపల ఎవరైతే అక్కడ ఆల్రెడీ స్కూల్స్ జాయిన్ అయిపోయి అడ్మిషన్స్ తీసుకొని హౌసెస్ అడ్వాన్స్ ఇచ్చినటువంటి వ్యక్తులకు మాత్రం మేము అక్కడ అకామిడేట్ చేస్తాం. మిగిలిన వాళ్ళను ఫేజ్డ్ మేనర్లో తీసుకెళ్తా ఉన్నారు. ఆ డేట్లు కూడా అవన్నీ కూడా తర్వాత డిస్కస్ చేసి మీకు చెప్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.